మహిళలు అన్ని రంగాల్లో అద్భుతంగా రాణిస్తూ దేశం అభివృద్ధి వైపు తీసుకెళ్లడంలో మంచి ప్రతిభ కనబరుస్తున్నారని T T D chairman, Tirupati M L A Bhumana Karunakar Reddy, నగర మేయర్ డాక్టర్ శిరీషలు అన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుక్రవారం Tirupati శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీ ఉప్పరపల్లెకు వెళ్లే రహదారి కార్నర్లో Tirupati మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వివిధ రంగాలలో రాణిస్తున్న ఎనిమిది మహిళా విగ్రహాలని ప్రీ లెఫ్ట్ ను ముఖ్య అతిథులుగా T T D chairman Bhumana Karunakar Reddy, Tirupati municipal corporation mayor doctor Sirisha, commissioner Aditi Singh, Shri Padmavati మహిళా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ భారతి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ మహిళలకు తగిన ప్రాధాన్యత ఇచ్చి అవకాశాలు కల్పించడం ద్వారా అన్ని రంగాలలో ముందుంటారని, మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని, అనేక పథకాల ద్వారా మహిళలకు అన్ని విధాలా అండగా నిలిచారని భూమన తెలిపారు. Tirupati municipal corporation mayor doctor Sirisha, commissioner Aditi Singh మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వివిధ రంగాలలో రాణిస్తున్న ఎనిమిది మహిళా మణుల విగ్రహాలని ఆవిష్కరించడం సంతోషకరమన్నారు. ఎనభై లక్షల వ్యయంతో మహిళా విగ్రహాలను ప్రీ లెఫ్ట్ పనులను చేపట్టడం జరిగిందన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి శాలువలు తెప్పించి mayor doctor Sirisha, commissioner Aditi Singh, V C Bharathi, registrar Rajani, Y C P నాయకురాలు గీతా యాదవ్ కు శాలువలు కప్పి గౌరవించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కమిషనర్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.